దేవుని దగ్గరికి వచ్చిన ప్రతి బిడ్డ దేవుని మార్గంలో నడవాలి అనే ఆశతోనే దేవుని దగ్గరికి వస్తారు. బాప్తిస్మం తీసుకునేదైనా, ఆదివారం మందిరానికి రావటం అయినా, కలిగిన దానిలో పదో వంతు దేవునికి ఇవ్వటమైనా, నాకు ఒక మంచి సంఘం కావాలి, ఒక మంచి దైవ సేవకుల దగ్గర నేను పెరగాలి. ఈ ఆరాటం వెనుకున్న ఆంతర్యం అంతా ఏంటంటే దేవునిలో చక్కగా నేను నడవాలి, నా అడుగులు తడబడకూడదు ఆశపడతాం. కానీ కొన్ని సందర్భాల్లో దేవునిలో నడవాలి అని ఆశపడినా అడుగులు తడబడుతూ ఉంటాయి. అడుగులు తడబడినాయని, రేయ్ వీడి అడుగులు తడబడ్డాయి, వీడి పట్ల నా సంకల్పాన్ని నెరవేర్చను, ఈవిడి పట్ల నా ఉద్దేశాన్ని జరిగించను అని దేవుడు తృణీకరించకుండా దయగల దేవునిగా మన దగ్గరకు వచ్చి మన చెయ్యి పట్టుకొని, నాన్న ఇలా కాదు, ఇలా నడు, నేను నడవలేనయ్యా, నేనున్నాగా, నీ చేయి పట్టుకుంటా, నిన్ను నడిపిస్తా, రా, బలాన్ని చేకూర్చుతా. జారిపోయిన ప్రతిసారి తన బాహుబలత చేత లేవనెత్తి ఆ సంకల్పాన్ని ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో నా పట్ల ఇక దేవుని చిత్తం జరగదు, నా చేతులారా నేను పాడు చేసుకున్నాను, నా ఇంట్లో జరిగిన పరిస్థితులు దేవుని చిత్తాన్ని నిర్వీర్యం చేసే, దేవుని ప్రణాళిక నా పట్ల జరగదు అని కొన్నిసార్లు అనుకున్నా, ఆయన దయగల దేవుడు కదా, ఆయన ఉద్దేశించిన దాన్ని ఎవడు రద్దుపరచడు కదా, ఆయన సంకల్పించిన దాన్ని ఖచ్చితంగా జరిగిస్తాడు కదా. తప్పకుండా తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని నీ పట్ల నా పట్ల ఖచ్చితంగా ఆయన జరిగించునుగాక. నేనంట, తండ్రి ఇంటి నుండి పారిపోయి పద్దనరాములో ఇరవై సంవత్సరాలు తలదాచుకోవలసిన ఆవశ్యకత యాకోబుకి ఏమొచ్చింది? ఒక మాటలో చెప్పాలంటే ఇస్సాకు కుటుంబం ఇక్కడ విచ్ఛిన్నమైంది. ఇస్సాకు కుటుంబాన్ని దేవుడు విచ్ఛిన్నం చేయలా. వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, వారు చేసిన కొన్ని పొరపాట్లు ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోవటానికి కారణమవుతాయి. అయితే ఈ దేవుడు ఎవరో తెలుసా? మన చేతులారా మనం చేసుకున్న కీడును కూడా తన అనాది సంకల్పం మేరకు కీడులను కూడా మేలులుగా దేవుడు మారుస్తాడు. అట్లాగని కీడు చేసుకోండి పర్వాలేదు దేవుడు మేలుగా మారుస్తాడని మిమ్మల్ని ప్రోత్సహించడానికి కాదు. కొన్నిసార్లు తెలిసి తెలియక దుడుకు నిర్ణయాలు తీసుకొని దేవుని చిత్తమదని తెలిసిన మన సొంత నిర్ణయాలు తీసుకొని మనం వేసిన కొన్ని తప్పటడుగులను కూడా దేవుడు సహించి ఆ కీడులను కూడా దేవుడు మేలులుగా మార్చటం ప్రారంభించునుగాక.